పోరాడదాం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా, పోరాడదాం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా. వర్ధిల్లాలి విశ్వ మానవ మానవత్వం, వర్ధిల్లాలి విశ్వ మానవ మానవత్వం. నశించాలి దుర్మార్గపు ఉగ్రవాదం, నశించాలి దుర్మార్గపు ఉగ్రవాదం. నెలకొల్పాలి జమ్మూ కాశ్మీర్లో శాంతి భద్రతలను, నెలకొల్పాలి జమ్మూ కాశ్మీర్లో శాంతి భద్రతలను. నిరసిద్దాం జమ్మూ కాశ్మీర్లో శాంతి భద్రతలను నెలకొల్పలేని కేంద్ర ప్రభుత్వం.
ఉగ్రవాదుల్ని అరికట్టలేని బీజేపీ ప్రభుత్వమా? సిగ్గు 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 సిగ్గు. ఉగ్రవాదుల్ని అరికట్టలేని బీజేపీ ప్రభుత్వమా? సిగ్గు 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 సిగ్గు. సిగ్గుపడు, సిగ్గుపడు. ఉగ్రవాదుల్ని అరికట్టలేని బీజేపీ ప్రభుత్వమా? ఆదుకోవాలి మృతుల కుటుంబాలను, ఆదుకోవాలి, ఆదుకోవాలి మృతుల కుటుంబాలను, ఆదుకోవాలి, ఆదుకోవాలి.
ఏమ్రా
నశించాలి ఉగ్రవాదం,
పాతరగేసి
నశించాలి ఉగ్రవాదం, ఆదుకోవాలి మృతుల కుటుంబాలను.
లూజ్ అయినట్టుందిరా. గీడా గీడా రే చెప్పు. అయ్యో చెప్పలేను, ఇంత టైట్ ఉండొద్దురా, నేను గట్టి ఒత్తుతాను కదా, ఒత్తుకోపోతే.
కాశ్మీర్ రాష్ట్రంలోని పహల్గాం అనే ప్రాంతంలో ఉగ్రవాదుల దాడిలో ఇరవై ఆరు మంది దేశ పౌరులు, అలాగే ఒక మిలిటరీ ఆఫీసర్ కూడా మరణించడం జరిగింది. ఇది చాలా అత్యంత బాధాకరమైనటువంటి సంఘటన. ఈ దుర్ఘటనను సిపిఎం పార్టీ ప్రజా సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈ రోజున పార్టీ కార్యాలయం నుంచి ఇందిరా ప్రియదర్శిని స్టేడియం వరకు శాంతి ర్యాలీ నిర్వహించాము. మృతులకు క్రొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి నివాళులు అర్పించాము. కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మంత్రులకు, ఎంపీలకు, అట్లనే ముఖ్యమంత్రులకు, ప్రధానమంత్రులకేనా రక్షణ, ఈ దేశ ప్రజలకు రక్షణ లేదా అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. దేశ ప్రజలు స్వేచ్ఛగా తిరగాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సినటువంటి దుర్భరమైన పరిస్థితి ఈ దేశంలో ఎందుకు దాపురిస్తూ ఉన్నదో ఒకసారి కేంద్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాం. కాశ్మీర్ రాష్ట్రం అంటేనే పర్యాటక కేంద్రం. ఆ పర్యాటక కేంద్రంతోనే కాశ్మీర్ రాష్ట్రంకు ఆర్థిక వనరుల యొక్క సేకరణ జరుగుతూ ఉన్నది. అక్కడ పేద ప్రజలు బతుకుతూ ఉన్నారు. అట్లాంటి రాష్ట్రానికి దేశ నలుమూలల నుంచి ప్రజలు చూడడానికి వెళ్తూ ఉంటారు అందాలను. అలాంటి రాష్ట్రంలో ఉగ్రవాదులు యథేచ్ఛగా చొరబడి ఇరవై ఆరు మందిని కాల్చి చంపుతూ ఉంటే నిఘా వర్గాలు అలాగే కేంద్ర ప్రభుత్వము ఏం చేస్తా ఉంది అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాము. నిఘా వర్గాలు రెండు రోజుల ముందు నుంచే హెచ్చరించాయి, ఇక్కడ ఉగ్రవాదుల యొక్క దాడులు జరిగేటటువంటి అవకాశం ఉన్నది అని చెప్పి చెప్పినా కూడా ఎందుకు కేంద్ర ప్రభుత్వము తగిన చర్యలు అలర్ట్ కాలేదు అని చెప్పి సందర్భంగా మేము అడుగుతా ఉన్నాము. కేవలము మీ భద్రత మాత్రమే దేశ భద్రతనా? దేశ ప్రజల యొక్క భద్రత, దేశ ప్రజల పౌరుల యొక్క భద్రత మీ బాధ్యత కాదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం మేము. ఈ మృతుల కుటుంబాలకి ఖచ్చితంగా ఒక కుటుంబానికి యాభై లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారాన్ని ఇస్తూ ఆ కుటుంబంలో ఒక ఉద్యోగాన్ని ఇవ్వాలని చెప్పి చెప్పదలుచుకున్నాం. అలాగే భవిష్యత్తులో ఇలాంటి ఉగ్రవాద దాడులు జరగకుండా పకడ్బందీ చర్యలు తీసుకోవాలి, అరికట్టాలి అని చెప్పి సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. కాశ్మీర్లో శాంతిని నెలకొల్పాలి. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత స్వేచ్ఛ వచ్చింది, ప్రజాస్వామ్యం వచ్చిందని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉన్నది. కానీ అక్కడ అలాంటిది ఏమి కనిపించట్లేదు. అన్న ఆగన్నా, నేను మాట్లా కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడులను తీవ్రంగా ఖండిస్తూ సిపిఎం పార్టీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ నిర్వహించాము. మృతులకు క్రొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి నివాళులు అర్పించాము. ఈ దేశ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, దేశ పౌరులందరూ కూడా స్వేచ్ఛగా ఇక్కడ తిరగాలి, పౌరులందరూ కూడా గుండె మీద చేసుకొని నిద్రించాలి. కానీ ఇక్కడ అట్లాంటి పరిస్థితి లేకుండా పోయింది. కారణం ఏంటిదో ప్రభుత్వం సమాధానం చెప్పాలని చెప్పి అడుగుతా ఉన్నాం. ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్నది ఎవరు? ఉగ్రవాదుల్ని అరికట్టడంలో ప్రభుత్వం ఎందుకు విఫలమవుతుంది? నిఘా వర్గాలు ఎందుకు విఫలమవుతున్నాయో ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి చెప్తా ఉన్నాం. నిఘా వర్గాలు చెప్తా ఉన్నాయి, మేము రెండు రోజుల ముందు నుంచే సమాచారం అందించాము, హెచ్చరించామని చెప్తా ఉంటే ఎందుకు పౌరుల భద్రతను కాపాడడంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించింది? సమాధానం చెప్పాలని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడు ఉగ్రవాదుల దాడులు జరుగుతూ ఉన్నాయి, ఏంటి కారణం అని చెప్పి దీనికి ఆ దాడులకు ఏం లింక్ ఉన్నదో ప్రజలు కూడా ఆలోచించాలా, ప్రభుత్వం కూడా సమాధానం చెప్పాలని చెప్పి సందర్భంగా మేము కోరుతా ఉన్నాము. అందుకని ఈ ఉగ్రవాదుల దాడుల్లో మరణించినటువంటి కుటుంబాలు చాలా పేద కుటుంబాలు, పొట్ట చేసుకుంటే కానీ బతకలేని కుటుంబాలు. అట్లాంటి కుటుంబాలకు యాభై లక్షల రూపాయల నష్టపరిహారంతో పాటు కుటుంబంలో ఒక ఉద్యోగం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాము. అలాగే కాశ్మీర్లో పకడ్బందీగా శాంతిని నెలకొల్పాలని చెప్పి కోరుతా ఉన్నాము. ఉగ్రవాదాన్ని అరికట్టడానికి అన్ని రకాల చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాము. దాంతోపాటు ఇండియన్ ఆర్మీని బలపరచాలా. గత మూడు సంవత్సరాల నుంచి ఇండియన్ ఆర్మీలో రిక్రూట్మెంట్స్ లేవు అని చెప్పి మాజీ సైనికులు చెప్తా ఉన్నారు. ఇండియన్ ఆర్మీని తగ్గించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాళ్ళ మీద బరువు బాధ్యతలు ఎక్కువ పెడతా ఉన్నారు అని చెప్పి సందర్భంగా మాజీ సైనికులు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ దేశాన్ని కాపాడాలంటే ఆర్మీ బలంగా ఉండాలా. అట్లాంటి ఆర్మీ వాళ్ళకి తగినంతటువంటి కొలువులు ఇవ్వాలా, వాళ్ళను రిక్రూట్మెంట్ కూడా చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నారు.